ఇది వచ్చేసి మనకు ముందు చెట్లు పెట్టుకోవడానికి ఇట్లా ఒక స్పేస్ ఉంది. ఇది టోటల్గా ఓవరాల్గా బయట నుంచి ఒకసారి లుక్ చూడండి. హలో అండి, welcome to my channel. This is Anusha. ఇంకొక బ్యూటిఫుల్ హౌస్ చూపించడానికి మేము ముందుకు వచ్చానండి. ఇది వచ్చేసి west face 150 square yards. So మనకి ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఫస్ట్ స్టార్టింగ్లో గుమ్మం చూడండి ఎంత బాగుందో లుక్, చాలా బాగుంది డిజైన్ కూడా. ఇది విండో కూడా సేమ్ డిజైన్ ఇచ్చారు. సో మనకి పైన ఫాల్ సీలింగ్ ఇలా వచ్చింది చూడండి, వుడెన్తో వచ్చింది మొత్తం. సో ఇది వచ్చేసి మనకు ఎంట్రన్స్ హాల్, గ్రౌండ్ ఫ్లోర్లో ఇది టీవీ యూనిట్ అండి. సో ఇదంతా మొత్తం మనకు హాల్ వచ్చి ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా ఇట్లా లోపలికి వచ్చేసింది. వెస్ట్ ఫేస్ కాబట్టి మనకు డైనింగ్ ఏరియా అనేది ఇక్కడ సపరేట్గా వచ్చింది అన్నట్టు. ఇదంతా డైనింగ్ ఏరియా. సో ఇక్కడ మనకు ఇది కిచెన్. ఇది ఇక్కడ వచ్చేసి మన కిచెన్ పక్కనే ఇలా దేవుడి రూమ్ ఇచ్చారు. ఒకసారి ఇటు రండి. సో ఇది వచ్చేసి మనకు దేవుడి రూమ్. ఇది కిచెన్ కూడా మనకు స్పేషియస్గా వచ్చింది. కిచెన్ కూడా బాగుంది. అంటే మనకు ఫ్రీగా ఒక ఇద్దరు ముగ్గురు ఉండి మంచిగా వంట చేసుకోవచ్చు. వచ్చేసి టైల్స్ ఇలా డిజైన్ చేశారు. ఇవి వచ్చేసి మనకు సెల్ఫ్ ర్యాక్స్. మన కిచెన్లో ర్యాక్స్ కూడా ఎన్ఎఫ్ ర్యాక్స్ ఇచ్చారు. మనకు కిచెన్కి డైనింగ్ ఏరియాకి మధ్యలో ఇలా ఆర్చ్ ఇచ్చారు. డైనింగ్ ఏరియాకి పక్కనే ఇక్కడ మనకు వాష్ ఏరియా వచ్చింది. అంతా మనకు వాష్ ఏరియా, వాష్ రూమ్ ఇచ్చారు. ఇటువైపు ఒక బెడ్రూమ్, ఇటు ఒక బెడ్రూమ్ ఉంటుంది. సో ఫస్ట్ మనం ఇది మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్లో ఇలా మనకి ఇక్కడ విండోస్, ఇదంతా ఓపెన్ ప్లేస్ ఉంది. పైన ఫాల్ సీలింగ్ ఇలా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మన వాష్రూమ్ ఇచ్చారు అన్నట్టు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు ఇలా వస్తుంది ఫాల్ సీలింగ్. సో మనకు master bedroom, children bedroom almost ఒక అంతే వచ్చింది. సో ఇదంతా మనకు వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అండి. సో ఇప్పుడు మనము గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. సో ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకు 2 BHK ఉంది.
సో ఇది వచ్చేసి ఇది మనకు వచ్చేసి మనకు మంచి బాల్కనీ టైప్ వచ్చింది ఫస్ట్ ఫ్లోర్లో. మనకి ఏరియా అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని బిల్డింగ్సే ఉన్నాయి. రోడ్స్ కూడా మంచి సీసీ రోడ్డు ఉంది. ఇది వచ్చేసి మనకు ఎంట్రన్స్
ఇండియాలో
హాల్. దీంట్లో హాల్ మనకు చాలా స్పేషియస్ వచ్చింది. కిందితో పోలిస్తే రూమ్స్ చాలా స్పేషియస్ ఉన్నాయి.
G+1 1 కోటి
ఇలా డిజైన్ ఇచ్చారు.
5 లక్షలు. మళ్ళీ అది
టీవీ యూనిట్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు, ఫాల్ సీలింగ్ వుడెన్ లాగా.
డబ్బులు అవన్నీ
సో ఇలా ఉంది హాల్. ఇది కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ ఒక అటాచ్డ్ బాత్రూమ్. ఇవి వచ్చేసి విండో. దానికి ఆపోజిటే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో ఇది హాల్కి మధ్యలో ఆర్చ్. సో మనకి ఇక్కడ హాల్, ఇటు children bedroom, master bedroom, common washroom. Master బెడ్రూమ్కి సపరేట్ వాష్రూమ్ వస్తుంది. సో హాల్ నుంచి ఇలా వెళ్ళగానే ఇటు మనకు డైనింగ్ ఏరియా.
టైం పడుతుంది, వీళ్ళు 2 నెలలు పడుతుంది. కానీ వాళ్ళంతా వాళ్ళేమో
ఇదేమో డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాకి ఇక్కడ మనకి ఇది వచ్చేసి దేవుడి రూమ్, ఒక కార్నర్ లాగా ఇచ్చారు అన్నట్టు దేవుడికి. ఇది వచ్చేసి కిచెన్. డైనింగ్ ఏరియాకి ఇటువైపు వాష్ ఏరియా ఇచ్చారు. వాషింగ్ మిషన్ అలా, లేదంటే క్లోత్స్ వాష్ చేసుకోవడానికి, వెజిల్స్ క్లీన్ చేసుకోవడానికి అలా. ఇటేమో మొత్తం మనకు బాల్కనీ లాగా వచ్చింది. టోటల్గా హౌస్ మాత్రం బాగుంది. ఇది మంచి స్పేషియస్గా, కాలనీ కూడా బాగుంది. ఇది వచ్చేసి అమీన్పూర్ కాలనీ, అమీన్పూర్ లొకేషన్ అండి, మున్సిపాలిటీ కదా.
Teachers colony,
అమీన్పూర్లో teachers colony.
Brindavan colony
so చూడండి వ్యూ.
Brindavan
లోపల కానీ స్టేట్
మనకు ఇక్కడ స్టార్టింగ్లో ఇలా ఇచ్చారు, పైన వుడెన్ది సీలింగ్.
కూడా కట్టిండ్రు ఎందుకంటే.
సో చూశారు కదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ హౌస్ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇది వచ్చేసి west face Ameenpur teachers colony 150 square yards. మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching my video. Keep watching and keep supporting. Spread positivity and keep smiling. Bye.